నిజంగా నాకైతే ఎంత భయమేసిందో, ఇంటి దగ్గర ఎవ్వరు లేరు. అసలు నేను ఏడ్చేసాను కూడా. బాగుంది, ఇంతకీ ఏమైందో చెప్పకుండా ఏడ్చాను అంటున్నావు, అసలు ఏమైంది శైలక్క? మా ఇంట్లోకి అయితే పాము వచ్చిందండి. పామా అనుకుంటున్నారా? అసలు నేనైతే చాలా భయపడ్డాను నిజంగా. నేనైతే వాష్రూమ్ కని బయటకు వచ్చాను. ఇదిగోండి ఈ పొదల్లో నుంచి డ్రమ్ము కిందకైతే వెళ్ళిపోయింది. సో ఇంకా నేను దాన్ని చూసిన తర్వాత మెదలకుండా ఉంటానా చెప్పండి? చాలా భయం వేసింది. అది గోల్డ్ కలర్లో ఉంది. అసలుకి ఇంకా బయటకు వచ్చేసి ఇంట్లోకి ఎక్కడొచ్చిద్ది, అసలుకే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలున్నా పెద్దవాళ్ళున్నా ఎవరున్నా మన ప్రాణమే కదండి. ఏమో మనల్ని చూసి భయపడితే మనమేమో దాన్ని చూసి భయపడుతూ ఉంటాము. మొత్తానికి అయితే ఇది నన్నైతే గంట గంటన్నర ఏడిపించేసింది. ఇంటి దగ్గర అయితే ఎవ్వరు లేరు, ఇటేమో పాము, నేను వదిలిపెట్టిపోతానా, ఇంకా ఎక్కడికి వచ్చిద్దో తెలీదు. అందుకే ఇంకా పొయ్యి దగ్గరే కూర్చొని దాన్ని చూస్తూ ఉన్నాను. అప్పుడే చదువుకుంటున్న బుక్ పట్టుకున్నా, ఇంకా టైం అంతా వేస్ట్ అయిపోయింది. నిజంగా ఫుల్ బాధ అనిపించింది, ఏడుపు వచ్చేసింది. అదేమో నన్ను చూసి తలకాయ ఇటు ఇటు ఊపుతుంది, నేనేమో దాన్ని చూస్తున్నా. ఇంకా నా బాధని చెప్పుకోవడానికి ఎవ్వరు లేరు. అందరికీ వీడియోలు పెట్టిన వీడియోలు చేసి ఇక్కడ పాము వచ్చింది నాకు భయం అవుతుంది అనేసి ఇంకా డ్యూటీలకు కూడా కాల్ చేసి మా ఆయనకి చెప్తే మా ఆయన అయితే వెంటనే వచ్చారు. పామునైతే చంపలేదులే కానీ అది బయటకైతే వెళ్ళిపోయింది. అసలు చూడండి, మీకు అబ్జర్వ్ చేస్తే అక్కడ బ్లూ డ్రమ్ కింద కొంచెం తలకాయలాగా ఉంది చూసారు, అది పాము హెడ్ అనమాట. అది నన్ను చూస్తూ అసలు ఇది ఉంటుందా, ఇక్కడ వెళ్ళిపోతుందా, ఇది వెళ్ళిపోతే నేను ఎటైనా వెళ్ళిపోదాం అనేసి చూస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే అది బయటికి ఇంకా రాను రాను వస్తుంది. ఇంకా నేనైతే ఎక్కడికి కదలలేదు దాన్ని, ఇంకా ఐ కాంటాక్ట్ మా ఇద్దరికి అనమాట. నాకు దూరపు చూపు సరిగ్గా కనపడనే కనపడదు, ఇది ఎక్కడికి పోయిద్దా అనేసి ఇంకా ఫోన్లో జూమ్ చేసి మరీ చూస్తున్నా అసలు ఏం చేస్తుంది ఎలా ఉందని. ఇది నన్ను చూసిన కాడ నుంచి మరీ ఇట్లా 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 ఊగుతుంది ఫ్రెండ్స్. నాకైతే అబ్బా ఎంతగానో ఏడ్చానంటే ఛీ, అసలు మామూలుగా ఒంటరిగా ఫీల్ అవ్వలేదు. చూసారు కదా ఇప్పుడు ఇందాకలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందనేది. ఇంకా ఈ ఐఫోన్ కావడం వల్ల ఇంకా దూరం ఉన్న క్యాప్చర్ చేయడం కుదిరింది. సో మొత్తానికైతే ఇదైతే చంపకుండానే వెళ్ళిపోయిందనమాట. బొక్కలోకి దూరింది. మామూలుగా గుడ్డ కాల్చి బొక్క దగ్గర వేసాము, అలా వెళ్ళలేదు. తర్వాత వేడి నీళ్ళు పోసాము, అలా వెళ్ళలేదు. ఇంకా లాస్ట్కి మోటార్ పట్టి.